మైక్ మైక్ చూడమ్మా, రీసౌండ్ వస్తా ఉంది. కదిరిలో లక్ష్మీ నరసింహస్వామి తేరు కదలాలన్నా కూడా మూర్తి పల్లెల్లో కుటాగులలో చేపడతాయని కదలని పరిస్థితి. ఇక్కడ మీ దగ్గరికి వచ్చిన తర్వాత గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు, పద్నాలుగు ఎన్నికల ముందు కుటాగుల వైపు మేము వచ్చినప్పుడు చూసాం. ఆ రోజుకి ఈ రోజుకి వచ్చిన వ్యత్యాసం ఏంటంటే, సోదరులు పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు పోరాడిన విధానం, పార్టీని నిర్మించుకున్న విధానం, పార్టీ రోజు ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఎస్టాబ్లిష్ అయిన తర్వాత పార్టీలోకి వచ్చి సీనియర్లందరూ జూనియర్లను ఏ విధంగా నడుపుతున్నారనేది కళ్ళారా చూస్తూ ఉన్నాం. యువకులు, ఉత్సాహవంతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి నూతనంగా వస్తున్నటువంటి సోదరులు మన మధ్య పవన్ కుమార్ గారు మా దగ్గరికి వచ్చి, అన్నా నేను, మా కుటుంబము, తోటి సహోదరులు, కొన్ని పెద్ద ముస్లిం సోదరులకు సంబంధించిన కుటుంబాలు మన పార్టీలో చేరాలనుకుంటున్నాయి, మీరందరూ వచ్చి మమ్మల్ని, సారీ వంశీ గారు, వంశీకృష్ణ గారు అందరూ వచ్చి మీరందరూ ఒక మారి మా కుటాగుల్లోకి వస్తే మీ ఆధ్వర్యంలో, మక్బూల్ గారి ఆధ్వర్యంలో మేము పార్టీలో చేరదలుచుకున్నామన్నా అని చెప్పినప్పుడు, ఎస్ కుటాగుల ముందే మనం స్ట్రాంగ్ గా ఉన్నాం, సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరి అండదండలు తీసుకొని మీరు కూడా యువత ముందుకు వస్తే కన్నా పార్టీ ఇంకా బలోపేతమయ్యేదానికి అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళకి ఆ రోజు చెప్పి, ఈ రోజున మీ దగ్గరికి వచ్చి సోదరులందరినీ ఈరోజు పార్టీలోకి ఆహ్వానించి రాబోయే రోజుల్లో పార్టీని చాలా క్రమశిక్షణ కలిగిన సైనికుల్లాగా ఇక్కడ ఉన్నటువంటి కుటాగుల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరూ ముందుకు తీసుకెళ్లాలని అభిలషిస్తూ, సోదరులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, గతంలో వచ్చిన ఎన్నికలు వేరు, ఈ రోజు వస్తున్న ఎన్నికలు వేరు. గతంలో పోరాటాలతో ముందుకొచ్చి గత ప్రభుత్వాలను విమర్శించుకుంటూ ఆ నాయకులు చేసిన తప్పిదాలను చెప్పుకుంటూ మీ దగ్గరికి వచ్చి వాళ్ళు తప్పు చేశారు, మనకు ఓటేయండి అని అడిగేదానికి ఆ రోజు వచ్చాం. ఈరోజు అలా కాదు, ఐదేళ్లు రూల్ చేశాం, పాలించాం మనము. ఈ ఐదేళ్లలో మనం మేలు ఏం చేశాం, గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటి, ఈ ప్రభుత్వంలో మనం చేసిన మేలైన కార్యక్రమాలు ఏంటి, ఇన్ని మేలు చేశాం కాబట్టి మీ దగ్గరికి ఓట్లు అడుక్కునేకి వచ్చామని చెప్పి ప్రజల దగ్గరికి పోయి మేము మేలు చేసింటే ఓటేయండి, మేము కీడుగానే చేసింటే మీ నిర్ణయం మీరు తీసుకోండి అని చెప్పి సమాధానం చెప్పేదానికి, మిమ్మల్ని అడిగేదానికోసమే ఇంత దూరం వచ్చాం. బాగా గుర్తుపెట్టుకోండి సోదరులరా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందే ప్రజలకు చెప్పింది, ఎస్ ఆ ప్రభుత్వాలు చేయలేని పనులు, ఆ ప్రభుత్వం చేస్తామని చెప్పి అబద్ధంగా మోసం చేసిన పనులు మీకు అందరికీ చెప్తూ ఇలాంటి ఇలాంటి మేము చేస్తాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అని మీ దగ్గరికి వచ్చి చెప్పి చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకుంటా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదేళ్లుగా గడుపుకుంటూ చిన్న ఎగ్జాంపుల్ చూడండి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసాన్ని ఓ మారి గమనించమని సోదరులు అడుగుతా ఉన్నా. గత రెండు వేల పంతొమ్మిది వరకు పెన్షన్లు కనుక తీసుకుంటే, వితంతు వికలాంగుల పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు కనుక తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది మన ప్రభుత్వం వచ్చేపాటికి ఇరవై తొమ్మిది లక్షల పెన్షన్లు ఉండేవి. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఆ పెన్షన్లలోనే బడ్జెట్ లేదు మన దగ్గర అని చెప్పి సవా లక్ష కుంటి సాకులు చెప్పి ఎలిజిబిలిటీ లేని వాళ్ళని కొన్ని లక్షల మంది పెరిగేసి దాన్ని ముప్పై తొమ్మిది లక్షలు కాస్త కిందికి ఇరవై నాలుగు లక్షలకు ఇరవై లక్షలకు పెరిగే కార్యక్రమం జరిగేది. కానీ ఇక్కడ అలా జరగలే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకందరికీ ప్రతి యాభై ఇళ్లకు క్లస్టర్ చేసి యాభై ఇళ్లకు ప్రతినిధిని మీకు అపాయింట్ చేసి వాలంటీర్ అనే పేరు పెట్టి మీకు ప్రతినిధిని అపాయింట్ చేసి ఎవరెవరికి అర్హత ఉందో వీళ్ళందరినీ ఏరుకురండి అని చెప్పి మీ దగ్గరికి వాలంటీర్లను పంపించి అరవై ఏళ్ళు దాటిన ప్రతి వ్యక్తికి, అరవై ఏళ్ళు దాటిన ప్రతి అవ్వకు తాతకు వృద్ధాప్య పెన్షన్లు, భర్తలు చనిపోయిన వితంతువులుంటే ఆ డెత్ సర్టిఫికేట్ తీసుకొని వీళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం, వికలాంగులు కూడా ఎవరంటే వాళ్ళని సదరంలో అప్లై చేయించి ప్రభుత్వ ఆసుపత్రులకు తీసుకెళ్లి వీళ్ళు నిజంగానే వికలాంగులు, వీళ్ళకి అర్హత అయినంత.